అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దొడం రెడ్డిబాబు గారి ఆధ్వర్యంలో ఈ నెల 19/5/2025 సోమవారం ఉదయం 10 గంటల నుంచి బిసి కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన బీసీలు, బీసీ కుల నాయకులు, బీసీ కులాలు సంబంధించిన జనాలు, జనాభా అందరూ ప్రజలందరికీ చేయు విజ్ఞప్తి ఏమనగా, ఈ నెల 19/5/2005 సంవత్సరం, 2025 సంవత్సరం సోమవారం జరగబోయే కార్యక్రమానికి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. విషయం ఏమంటే, మన బీసీలు కార్పొరేషన్లో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ నిధులు ఇంకా కేటాయించలా, ఎక్కడ పోయినాయని తేల్చి చెప్పలేదు. ఇంతవరకు ఏమి దాని విషయం గురించి తేల్చి చెప్పడం లేదు. అందుమూలంగా ప్రతి ఒక్కరూ స్టేట్ వైడు, జిల్లా వైడు ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ వస్తాయిలే కార్పొరేషన్ నిధులు, మనకు లోన్లు వస్తాయిలే అనుకుంటున్నారు. కానీ ఎక్కడ పోతున్నాయో ఏమో తెలియడం లేదు. కావున మన అన్ని బిసి కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు, అదేవిధంగా మన బిసి కార్పొరేషన్ ఈడీ గారు ఎటువంటి సమాచారం ఇంకా తేల్చి చెప్పడం లేదు. వస్తాయిలే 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 అంటున్నారు, కానీ ఇంతవరకు ఏమీ తేల్చి చెప్పడం లేదు. ప్రజలందరూ అప్లికేషన్ పెట్టుకున్నారు, వస్తాయి నిధులు వస్తాయి, మాకు లోన్లు పడతాయి, మా కుటుంబం బాగుంటుంది అని ఆనందంగా ఉన్నారు. కానీ ఇంతవరకు ఏమీ కావడం లేదు. అందువలన ఈ కార్యక్రమాన్ని బిసి కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చి మన హక్కులు మనం సాధించుకుందాం, మన బిసి కార్పొరేషన్ నిధులు మనం దక్కించుకుందాం. దక్కించుకొని మన కుటుంబాలు మనము అందరం కలిసి బాగుపడే లక్షణాలు కనపడుతున్నాయి. ఈ మన కుటుంబం మనం కాపాడుకొని బిసి కార్పొరేషన్ నిధులు కేటాయించుకొని మనం సాధించుకుందాం. జై బీసీ, జై జై బీసీ.